అందరికీ నమస్కారం అండి. రేపు పోలిపాడ్యమి కదా, ఒత్తులు ఎలా విడిచిపెట్టుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక అరటి రూపాయి తీసుకోవాలండి. మనకి ఎంతమంది ఫ్యామిలీలు ఉంటే అన్ని అరటి రూపాయలు తీసుకోవాలండి. నేను మూడు తీసుకున్నాను. దాంట్లోనే ముప్పై ఒత్తులు తీసుకోవాలండి. ఒక్కొక్క గుత్తికినండి పదేసి ఒత్తులు వేసుకోవాలి. వేసుకునండి రెండు ఒత్తులు అదనంగా వేసుకోవాలన్నమాట. ఒకటి వినాయకుడికినండి, ఒకటి గంగాదేవికి. తర్వాత అరడొప్పులన్నీ అలంకరణ చేసుకునండి. దాంట్లో కొద్ది ఈ వడపప్పు, పచ్చి సెలముడి వేసండి. చిన్న బెల్లం ముక్క పెట్టండి, ప్రసాదంగా పెట్టాలి. మనం పరమాన్నం కూడా చేసుకోవచ్చండి, అది మన ఓపిక మన ఇష్టం అండి. ఇవన్నీ డెకరేట్ చేసుకున్న కాకుండా ఒక పళ్ళెంలో వాటర్ పోసుకునండి. దాంట్లో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు ఇవన్నీ వేసుకునండి మనం ఈ ఒత్తులన్నీ వెలిగించాలన్నమాట. వెలిగించి ఒక్కొక్కటి విడిచిపెట్టాలి. ఎలాగంటేనండి ఇవి మనం అలంకరణ మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చండి. ఇదిగోండి ఈ ఒత్తులు ఇవన్నీ మనం ముందు రోజునే వేసుకుంటే మర్నాటికి ఇదిగా ఉంటుంది అనమాట. మనం ఇవి ఏంటంటే తెల్లవారుజాము నాలుగు టు ఐదు మధ్యన విడిచిపెట్టాలి. పోలమ్మ తల్లి ఎలా స్వర్గానికి వెళ్ళిందో అలాగే మనం కూడా స్వర్గాన్ని తీసు.